వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. ఇవ్వాలి ఆటో కార్మికులందరికీ పదిహేను వేల జీవన వృత్తిని. ఆటో కార్మికుల ఐక్యత. ఆటో కార్మికుల ఐక్యత. ఏర్పాటు చేయాలి ఆటో స్టాండ్లను.
ఏర్పాటు చేయాలి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయాలి ఆటో స్టాండ్లను.
ఏర్పాటు చేయాలి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో స్టాండ్లను.
ఏర్పాటు చేయాలి.
ఆటో స్టాండ్లను.
ఏర్పాటు చేయాలి.
ఆటో కార్మికులు వివిధ చిన్న చిన్న బండ్లల్లో డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ సుమారుగా లక్షల మంది ఉన్నారు. ఆ లక్షల మంది కూడా నాడు డిగ్రీలు, పీజీ డిగ్రీలు, ఇంటర్లు, ఎస్ఎస్సీలు ఇట్లా అనేక చదువులు చదివి నిరుద్యోగ భృతి ఏర్పడడం వల్ల ఇవాళ అందరూ జీవనోపాధి కోసం ఆటో డ్రైవర్లుగా వివిధ చిన్న బండ్ల మీద డ్రైవర్లుగా పనిచేసుకొని జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. నాడు పది సంవత్సరాల కిందటనే ఈ నిరుద్యోగ భృతి ఎగిరిపోతుందని చెప్పేసి ఆశించి అందరూ తెలంగాణ ప్రభుత్వాన్ని తీసుకొస్తే తెలంగాణ ప్రభుత్వము బీఆర్ఎస్గా తయారైపోయి ఒక్కళ్ళను కూడా నిరుద్యోగ భృతి నుంచి దూరం చేయలేకపోయింది. ఇప్పుడు నిరుద్యోగాన్ని కంప్లీట్ పరిష్కారం చేస్తా అని చెప్పేసి మొన్నటి ఎన్నికల ముందు సంవత్సరం కిందట కాంగ్రెస్ ప్రభుత్వము చెప్పింది. ఇప్పటి వరకు వాళ్లకు పదిహేను వేల రూపాయల జీవన భృతి గురించి ఇస్తా అని చెప్పింది. వాళ్ళ నిరుద్యోగాన్ని పరిష్కారం చేస్తా అని చెప్పింది. ఇప్పటి వరకు ఆ సమస్యలు ఏది కూడా పరిష్కారం చేయకపోవడం వల్ల ఇవాళ పెద్ద మొత్తంలో ఈ డ్రైవర్లు, ఆటో కార్మికులందరూ కూడా చాలా బాధలకు గురవుతున్నారు. వాళ్ళ జీవన పరిస్థితి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి ప్రభుత్వానికి అనేక సార్లు తెలియజేసినా ఈ సంవత్సరం నుంచి పరిష్కారం చేయకపోవడం వల్ల వాళ్ళు ఇవాళ ఏడు తారీఖు నాడు హైదరాబాద్లో పెద్ద మొత్తంలో వేలాది మందితోని ధర్నా, ఊరేగింపు, ఈ హక్కుల పరిష్కారం కొరకు పోరాటం కొనసాగుతున్నారు. దీనికి ఆటో కార్మికులందరూ చిన్న చిన్న బళ్ళు నడుపుకొని బతికేటువంటి నిరుద్యోగ డ్రైవర్లందరూ కూడా ఆ సమస్యను పరిష్కారం కొరకు పోరాటాలలో ముందు బాగానే ఉండాలని చెప్పేసి టీయూసీఐగా డిమాండ్ చేస్తున్నాం. ఐక్య కార్యాచరణ కార్మిక వర్గం తరఫున కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఐక్యచరణ కమిటీ ఆధ్వర్యంలోనే మరి ఏదైతే ఏడు తారీఖు నాడు తలపెట్టినటువంటి ఆటో కార్మికుల బంద్ని మరి అందరు కార్మికులు పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని మనం సిఐటియుగా ఈరోజు కార్మికులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము మహాలక్ష్మి పథకం పెట్టి ఇవాళ దాదాపుగా మన తెలంగాణ రాష్ట్రంలో ఆరు లక్షల మంది ఆటో కార్మికులు నివసిస్తున్నారు. మరి ఈ ఆటో కార్మికులు ఈ రోజు రోడ్డున పడ్డటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి దాన్ని తక్షణమే పరిష్కరించే దశగా ఇవాళ ఏడు తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ఈ మీటింగ్ చేస్తున్నాము. మరి అందులో మరి అట్లాగే ఇంట్లో కూడా పీజీలు, డిగ్రీలు, మరి టెన్త్ క్లాస్ వారు పాస్ అయినటువంటి వారు ఉన్నారు. వారికి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వము మరి యువ వికాసం అని ప్రథమ పెట్టుకే పెట్టి ఐదు లక్షల రూపాయలు లోన్ ఇస్తా అని చెప్పింది. కనీసము జీవన వృత్తాన్ని ఇవ్వండి, మరి లేకపోతే విద్యా వికాసం కింద ఐదు లక్షల లోన్ ఇస్తే మరి వాళ్ళ కుటుంబాలు గడుస్తాయని నేను సిఐటియుగా డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ ఇలా డిమాండ్స్ పరిష్కారం కాకపోతే రానున్న కాలంలో సిఐటియు, టియుసియు మరి వామపక్షాల కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాలు చేపడతామని సిఐటియుగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా.